ఈరోజైతే ఉదయం నేనైతే టిఫిన్ చేసిన ఇడ్లీలు. ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి. అలాగే మా పాపకు కూడా క్యారేజ్ కట్టేసిన, చట్నీ తినేసినారు. ఇక్కడైతే అన్నం కూడా వేసిన. మా బాబుకి అయితే ఇడ్లీ వద్దంట, అన్నము వంకాయ కర్రీ చేయమన్నాడు. ఇంకా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడే క్యారేజ్ గిన్నెలు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా క్యారేజ్ కూడా కట్టేసి వంకాయ కూర అయితే నూనెలోనే మగ్గించేసినాను. వేడి వేడి అన్నం వంకాయ కూర. ఇప్పుడైతే ఇడ్లీ తిని పోతున్నారు. ఇంకా మధ్యాహ్నానికి అయితే ఇంకా వంట కూడా చేసుకోవాలి మేము. ఇప్పుడు పిల్లలకి ఒకటి మాత్రమే చేస్తున్నాను. వంకాయ కూర కూడా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా బంద్ చేసి మా బాబుకి కూడా క్యారేజ్ కూడా కట్టించేస్తాను. పొద్దున్నైతే టిఫిన్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే కొబ్బరి బొబ్బట్లు, అలాగే అన్నము, మెంతం కూర, దోసకాయ పెట్టి పప్పు చేస్తున్నాను. ఇంకా రెండు రెడీ అయితే పెట్టేసినాను. స్టవ్ వెలిగించాలి. అంత లోపల ఇదో బెల్లము, అలాగే నేనైతే 2 టెంకాయలు తీసుకున్నా. కొబ్బరి అయితే పలగొట్టేసినాను. బెల్లము కొబ్బరి తుడుముకోవాలి ఇట్లా. ఇట్లయితే కొబ్బరి నేతగా ఉంటేనే కొబ్బరి బొబ్బట్లు చాలా టేస్ట్ ఉంటాయి. అందుకని నేత కొబ్బరి తీసుకున్నా. ఇట్లా తుడిమేది జాగ్రత్తగా తుడుముకోవాలి నిదానంగా, లేదంటే ఇట్లా ఇట్లా అన్నప్పుడు చేయి కూడా తెగే అవకాశం ఉంటుంది, తెగుతుంది కూడా. ఇట్లయితే కొబ్బరి తుడుముకోవాలి. అంతా కొబ్బరి తీసేసి నేను తుడుముతా. బెల్లం కూడా అదే విధంగానే తుడుముకోవచ్చు, లేదంటే మెత్తగా దంచేసి ఇట్లా ఇట్లా తుడుముకోవచ్చు, లేదంటే మెత్తగా దంచైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేదా పొడి బెల్లం అంటే పొడి బెల్లం తీసుకోవచ్చు. నేనైతే ఇట్లా తుడిమేసి మొత్తము బెల్లం కూడా తుడిమేసి పెట్టేస్తా. అంత లోపల స్టవ్ కూడా వెలిగించేస్తా అన్నానికి పప్పుకు. అవి అక్కడ ఉడుకుతుంటే అంత లోపల ఇవి కూడా తుడిమేసి పెట్టేస్తా. ఇప్పుడైతే బియ్యం అయితే కడిగేసి 3-4 సార్లు పెట్టేసిన. ఇక్కడైతే పప్పు కూడా బ్యాల్ కడిగేసి పెట్టేసిన. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తా. రెండింటికైతే స్టవ్ వెలిగించేసిన. ఇంక ఇవైతే బాగా ఉడకాలి. అన్నం అయితే ఉడికిపోతుంది బాగా. ఇంక ఇప్పుడు బ్యాళ్ళు కూడా ఉడికినవి. ఇక్కడైతే దోసకాయ, పచ్చిమిర్చి, టమోటా, అలాగే మెంతం కూర ఒక కట్ట, 2 టమోటాలు మొత్తం కడిగేసి వేస్తున్నా పప్పులకి. దోసకాయ పచ్చిమిరపకాయలు పెట్టి మెంతం కూర వచ్చేసి చాలా టేస్ట్ ఉంటుంది పప్పు అయితే. పసుపు, ఉప్పు వేసేసిన, లావుప్పు, ఇంకా చింతపండు ఒకటి వేసేస్తా.
అలాగే తగినంత చింతపండు. కొంచెం ఉడుకుతుంది, అంత లోపల అన్నం కూడా కలిపేస్తా. అన్నం అయితే ఇంకా ఉడకాల. ఒకసారి అయితే అన్నీ వేసేసిన పప్పులు అయితే కలిపేసి దోసకాయ, పచ్చిమిర్చి, మెంతం కూర అన్నీ పెట్టేసిన. కుక్కర్కి అయితే మూత పెట్టేస్తా ఇప్పుడు. ఇప్పుడైతే కుక్కర్కి కూడా మూత పెట్టేసి మంట మీద పెట్టేసి ఒక 3 విజిల్లు లేదా 2 విజిల్లు అయితే పప్పు కూడా రెడీ అయిపోతుంది. ఇంకా నేనైతే బొబ్బట్లకైతే కొబ్బరి తుడుముతున్నాను. ఇంకా బెల్లం తుడమాలి. చపాతీ పిండిలో లేదా పేరున రవ్వ అయినా తీసుకోవచ్చు. చపాతీ పిండిలో కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి ముందుగానే కలిపి పెట్టుకోవాలి. బొబ్బట్లకు పిండి నానుతుంది అనమాట. నానుతేనే బాగా టేస్ట్ ఉంటాయి. నెయ్యితో అంటే నెయ్యితో కాల్చుకోవచ్చు, మన ఇష్టం. మనము నూనె పిల్లలు తినరు, మనం తినమనుకుంటే నూనెతో కాల్చుకోవచ్చు. నేనైతే నెయ్యితోనే కాలుస్తున్నా. అన్నం అయితే ఉడకాలి. పప్పు కూడా 2 విజిల్ వస్తే మెంతం కూర, దోసకాయ పప్పు కూడా రెడీ అయిపోతుంది. విజిల్ అయితే ఒకటి వచ్చేసింది, ఇంకొకటి వస్తే బంద్ చేసేస్తా. పప్పు కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడైతే అన్నం కూడా ఉడికిపోయింది కదా, అన్నం కూడా వంచేసి మగ్గబెట్టేస్తా. ఇంకొక విజిల్ వస్తే పప్పు కూడా రెడీ అయిపోతుంది. పప్పు కూడా రెడీ అయిపోయింది. అన్నం అయితే వంచేసిన, ఇంకా పప్పు కూడా ఏం పక్క పెట్టేసినాను. ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. పప్పు అయితే చాలా టేస్ట్ ఉంది. తర్వాత పెట్టకుండా కూడా దోసకాయ వేస్తే పప్పు బాగా టేస్ట్ కూడా ఉంటుంది. అలాగే ఇప్పుడైతే తిరువాతకి నూనె పెడుతున్నా పప్పుకి. ఎండుమిరపకాయలు, ఇటు ఎల్లిపాయ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇదైతే వేడైనాక కొంచెం నూనె పోసేస్తా. నూనె అయితే కొంచెం వేడి కావాలి. రావాలి. కరివేపాకు ఇక్కడ వెళ్ళిపోయింది, దంచేస్తా.
పప్పు తర్వాత పెట్టేసి బొబ్బట్లు చేసేయడమే. బొబ్బట్లు అయితే ఎప్పుడెప్పుడు చేసుకొని తిందాం అనిపిస్తుంది. పచ్చి కొబ్బరి అలాగే బెల్లం తుడుము కదా, చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే దాంట్లోకి 2 యాలకులు వేసుకోవచ్చు. వేసుకుంటే బాగా స్మెల్ టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే 2 యాలకులు కూడా బాగా దంచి మెత్తగా వేసేసిన. నెయ్యితో కాల్చుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటాయి బొబ్బట్లు. నెయ్యి తినని వాళ్ళు నూనెతో అయినా చేసుకోవచ్చు. ఇదైతే ఒక 2 నిమిషాలు వేడివేడిగా బొబ్బట్లు పచ్చి కొబ్బరి తుడిమి పెట్టుకొని బెల్లం రెడీగా పెట్టుకొని పిండి రెడీగా ఉందంటే పిల్లలు వచ్చిన వెంటనే వేడివేడిగా చేసి ఇచ్చినామంటే బొబ్బట్లు కొంచెం వెరైటీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి కాబట్టి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. తర్వాత కూడా బాగా కాగిపోయింది, ఎర్రగా అయిపోయింది. ఇట్లుంటే బాగా పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ ఉండదు, వాసన కూడా వచ్చేస్తుంది. ఇప్పుడైతే తర్వాత పెట్టేస్తున్నా. దోసకాయ పప్పులు అయితే తర్వాత పెట్టేసిన. పప్పు దింపేసి స్టవ్ కూడా వెలిగించేస్తాను బొబ్బట్లకు. అయితే పప్పు తర్వాత పెట్టేసిన. నెయ్యి ఇక్కడ బొబ్బట్లకి కొబ్బరి అన్నీ రెడీగా ఉండే, పిండి కూడా ఉంది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తా. ఇప్పుడైతే పేపర్ అన్ని పిండి కూడా రెడీగా ఉంది. ఇట్లా కొంచెం కొంచెం పెట్టుకోవచ్చు ఇట్లా.
మళ్ళీ మిక్సీ పౌడర్ పెట్టినావు కదా, తీయాలా?
ఇప్పుడైతే నెయ్యి వేసేస్తా. చిన్నగా స్టవ్ మీద పెట్టేసి వచ్చేస్తాను.
ఇప్పుడైతే కాల్ చేసుకున్నా, ఇంకొక పాటు కూడా తిప్పేస్తా. చిన్న మంట మీద కలుసుకోవాలి. అలాగే ఇక్కడ ఇంకొక బొబ్బట్టు కూడా రెడీ పెట్టేసినాను. అడుగున నెయ్యి అంటించుకొని ఇట్లా మందం ఉంటేనే బొబ్బట్లు బాగా వస్తాయి. నేనైతే బొబ్బట్టు ఇంకొకటి కూడా ఇట్లనే నెయ్యి వేసేసి కాల్చేస్తాను మొత్తము. బొబ్బట్టు కూడా రెడీ అయిపోయింది. ఇతల కూడా తిప్పేసిన. ఇతలైతే ఇంకా కొంచెం కాలాలి. చిన్న మంట మీద పెట్టేసి కాల్ చేసుకున్నామంటే ఇట్లా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవాలి. చేసి పెట్టినామంటే టేస్ట్ కూడా ఉండవు అనమాట. అందుకని నేనైతే ఇట్లా పెట్టేసి కాల్ చేస్తా. బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి, ఒకసారి చూసేద్దాం. వేడి వేడిగా ఉంటాయి అనేసి నేను రెండే వేసుకున్నా, నేను ఒక్కదాన్నే కదా. ఇంకా అత్త మామ పని పోయినారు, వాళ్ళకి వేడి వేడిగా వేసిస్తే బొబ్బట్లు బాగా ఇష్టంగా తింటారు, అందుకే తినేటప్పుడే వేసిస్తాను. ఇంకా పచ్చిమిరపకాయల పప్పు, దోసకాయ పెట్టి వేసినాను. ఇంకా వేడి వేడి అన్నం. ఇవేనండి ఈరోజు మా ఇంట్లో వంటలు మధ్యాహ్నం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.